Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ చికెన్ చేస్తున్నా. ఫస్ట్ నేను ఒక గిన్నె కడాయి అయితే పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసి ఉల్లిగడ్డ పెద్ద సైజు కోసేసుకుని ఒక 5-6 ఉల్లిగడ్డలు కోసుకున్న, 10 పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న. దాంట్లో వేసేసుకొని దూరగా కాకుండా నార్మల్గా ఫ్రై చేసిన కొద్దిగా సాల్ట్ కూడా వేసి అది మిక్సీ పట్టేసేసుకుంటున్నా. తర్వాత నేను అదే గిన్నెలో 2 స్పూన్స్ నూనె పోసుకున్నా. నూనె పోసుకొని ఇంకా నేను ఏం చేసిన, సాజీరా, పట్టా, ఇలైచి, లాంగ్, ఎండిన మిర్చి, కరివేపాకు ఇవి వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని దాంట్లో కడిగి పెట్టుకున్న చికెన్ నేను అది వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. వేసేసుకున్నాక కొద్దిగా కలిపినాక దాంట్లో కొద్దిగా పసుపు వేసేసుకొని అట్లనే కొద్దిగా ఉప్పు కూడా వేసిన, అందులో కొద్దిగా వేసిన చిక్కుడుకాయ కడిగి పెట్టేసేసుకున్న దాంట్లో చిక్కుడుకాయ వేసేసుకున్న. చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, చెయ్యని వాళ్ళు ఒక్కసారి కర్రీ చేసుకోండి. ఒక్కసారి చేసుకోండి, మీకే తెలుస్తుంది. నా పైన నమ్మకం పెట్టుకొని చేసుకోండి. ఇంకా నేను 2 స్పూన్స్ అయితే కారం కూడా వేసేసుకున్నా. చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది. అసలు టేస్ట్ వెరైటీనే ఉంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా ఇదైతే కొద్దిగా కారం వేసినాక కొద్దిగా మగ్గుతుంది చూడండి. దాంట్లో నేను ఇది మిర్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి పట్టుకున్న పేస్ట్ కచ్చపచ్చ పట్టుకున్న నేను చూపెట్టిన కదా, ఇది మొత్తం పేస్ట్ లాగా పట్టలేను. ఇట్లనే మీరు చేయండి ఇదే ప్రాసెస్లో. ఇంకా నేను ఒక 5 టమాటాలు అయితే పెద్ద సైజులోనే కోసి పెట్టేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మగ్గాలని మూత పెట్టేసేసుకున్నా. మళ్ళీ మూత తీస్తే చూడండి మంచిగా మగ్గుతుంది. దీంట్లో కొద్దిగా ఎసరు వేసిన. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి. నాకు వాచ్ టైం పెరుగుతుంది. ఇవి కొద్దిగా చూసి స్టాప్ చేస్తుండ్రు. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కూడా మనీ రావాలని నేను కూడా కష్టపడుతున్నా. ఇలైచి పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా, ఇలైచి పౌడర్ అంటున్నా, జీలకర్ర పౌడర్ ఫ్రెండ్స్, సారీ, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడరు, గరం మసాలా. జీలకర్ర ధనియాలు కొద్దిగా ఫ్రై చేసుకొని వేసుకున్నా. కసూరి మెంతి కూడా వేసేసుకుంటున్నా, గరం మసాలా కూడా వేసిన. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఈ వంటని, సూపర్ టేస్ట్. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకున్న ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నా వీడియోస్ ఇట్లనే లైక్ చేయండి, ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి. నాకు వాచ్ టైం పెరుగుతుంది. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. Bye friends. చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్, నోట్ల నీళ్ళు ఇట్లా ఊరుతున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఉంది ఇది చిక్కుడుగాయ. నేను ఒకసారి ట్రై చేసిన, నాకైతే కడుపు నిండా తిన్నా. చాలా అంటే చాలా బాగుంది. నన్ను నమ్మి ఒక్కసారి మీరు చేసుకోండి, ట్రై చేయండి. ఒక 100 గ్రామ్స్ తెచ్చుకొని సింపుల్గా ఒకసారి ట్రై చేసుకోండి. చేసుకుంటే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో ఏం కథను. Thanks friends చూసినందుకు. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. Bye friends.